తెలంగాణలోని ఒక చిన్న పల్లెటూరు. ఆ గ్రామానికి తూర్పు వైపు పొలిమేర ఉంటుంది. పగటిపూట ఎటువంటి సమస్య ఉండదు. పశువులు మేత మేస్తాయి, రైతులు కష్టపడి పనిచేస్తారు. కాని సూర్యుడు అస్తమించగానే ఆ పొలిమేర చుట్టూ ఒక విచిత్రమైన నిశ్శబ్దం ఏర్పడుతుంది. కుక్కలు మొరగడం ఆగిపోతుంది, గాలి కూడా గడ్డకట్టినట్టుగా అనిపిస్తుంది. ఆ గ్రామంలో వృద్ధులు చెబుతుంటారు, ఈ పొలిమేరలో ఓ ఆత్మ చిక్కుకుపోయింది. ఆ రాత్రి దారి పట్టిన వాళ్ళెవ్వరూ సజీవంగా తిరిగి రాలేదు అని. ఒకరోజు హరిశ్చంద్రం అనే యువకుడు పొలంలో పనిచేసి రాత్రికి ఆలస్యంగా ఇంటికి వెళ్లాల్సి వచ్చింది. గ్రామం చేరాలంటే పొలిమేర దారి తప్ప మరొక మార్గం లేదు. అయితే అతడు భయపడేవాడు కాదు. ఏం దెయ్యం, ఏం ఆత్మ, ఇవన్నీ పిచ్చి పిచ్చి మాటలు అని తలలో అనుకుంటూ వెళ్ళాడు. చంద్రుడు మబ్బులో దాగి ఉన్నాడు. ఆకాశం పూర్తిగా నల్లగా ఉంది. గాలి వీస్తుంటే పొలిమేరలోని వేపచెట్టు ఆకులు చప్పుడు చేస్తూ సెష్ సెష్ అని వినిపించాయి. హరిశ్చంద్రం ఒక్కసారిగా ఆగిపోయాడు. ఎందుకంటే అతని కళ్లకి ఒక తెల్లని ఆడదాని ఆకారం వేపచెట్టు కింద నిలబడి కనిపించింది. మొదట అతనికి కంటి మాయ అనిపించింది. కాని కాసేపటికి ఆ ఆకారం కదిలి నెమ్మదిగా అతని వైపు నడుస్తూ వస్తోంది. అతని చెవులకు ఒక స్వరం వినిపించింది. నన్ను వదిలించు, నన్ను రక్షించు. హరిశ్చంద్రం గుండెలో గుబులు మొదలైంది. కాళ్లు ముందుకు కదలట్లేదు. చెమటలు కారిపోతున్నాయి. ఆ ఆడదాని ముఖం స్పష్టంగా కనిపించగానే అతను ఊపిరి బిగపట్టి నిశ్చలంగా నిలబడిపోయాడు. ఎందుకంటే అది మనిషి ముఖం కాదు. కళ్లలో అగ్ని మంటలు, పెదవుల నుండి రక్తం కారుతూ కనిపించింది. హరిశ్చంద్రం గుండె గట్టిగా కొట్టుకుంటోంది. కళ్లలో అగ్నిజ్వాలలు రగులుతున్న ఆ రూపం దగ్గరికి వస్తూనే ఉంది. అతను వెనక్కి తప్పుకోవాలనుకున్నా కాళ్లు కదలట్లేదు. ఒక భయంకరమైన బరువు అతని మీద పడినట్టుగా అనిపించింది. ఆ ఆడదాని శబ్దం మళ్లీ వినిపించింది. నన్ను వదిలించు, నన్ను రక్షించు, లేకపోతే నీ ప్రాణం పోతుంది. హరిశ్చంద్రం నోరు ఎండిపోయింది. గొంతు కట్టుకుపోయినట్టుంది. ఒక్కసారిగా ఆమె చెయ్యి పొడిగి అతని భుజంపై వేసింది. ఆ క్షణంలోనే అతని శరీరమంతా గడ్డకట్టిపోయింది. చల్లని మంచు లాంటి తాకిడి. అతను కేక వేయబోతే ఆ ఆడదాని ముఖం అతని ముఖానికి దగ్గరగా వచ్చింది. రక్తం కారుతున్న పెదవులు తెరుచుకున్నాయి. అతని చెవిలోకి భయంకరంగా గుసగుసలాడింది. నేను చనిపోయిన రోజు గుర్తుందా? నాకు న్యాయం జరగలేదు. నువ్వు నా కోసం చేస్తావా? హరిశ్చంద్రం భయంతో తల ఊపేశాడు.
ఏం జరిగిందో తెలియకపోయినా ఆ ఆత్మ ముందు ఏం చెప్పాలో తెలియక తల వంచాడు. అప్పుడు ఒక్కసారిగా ఆ వేపచెట్టు ఆకులు బలంగా కదిలాయి. గాలి ఘోరంగా వీసింది. ఆమె ఆకారం నెమ్మదిగా మసకబారింది. కాని వెళ్ళిపోయే ముందు మరోసారి శబ్దం వినిపించింది. రేపు పున్నమి రాత్రి వస్తాను. నన్ను మరచిపోకు. పొలిమేరకు రా. అదే క్షణంలో హరిశ్చంద్రం చెయ్యి మీద ఉన్న బరువు తొలగిపోయింది. అతను నేలపై పడిపోయి బీభత్సంగా ఊపిరి పీల్చుకున్నాడు. తరువాతి రోజు ఉదయం గ్రామానికి చేరుకున్న హరిశ్చంద్రం కళ్లలో భయం ఇంకా చెరగలేదు. ముఖం పసుపు వర్ణంగా మారిపోయింది. గ్రామ పెద్దలు అతన్ని చూసి అడిగారు. ఏమయ్యిందిరా? రాత్రి పొలిమేర దారి పట్టావా? అతను తడబడుతూ అన్నాడు. అవును. ఆమె వచ్చింది. నన్ను పిలిచింది. రేపు రమ్మంది. గ్రామస్థులు ఒక్కసారిగా భయంతో నిశ్శబ్దంగా ఒకరినొకరు చూసుకున్నారు. ఎందుకంటే ఆ గ్రామంలో అందరికీ తెలిసిన రహస్యం ఉంది. ఆ పొలిమేరలో ముప్పై ఏళ్ల క్రితం జరిగిన ఒక హత్యకేసు గురించి. గ్రామ పెద్దలు హరిశ్చంద్రం మాట విన్న వెంటనే నిశ్శబ్దంగా అయిపోయారు. అక్కడ ఉన్నవాళ్లు ఒక్కరిని ఒక్కరు చూసుకున్నారు. చివరికి పెద్దమనిషి రామయ్య గట్టిగా నిట్టూర్చి చెప్పాడు. మీరంతా విన్నది నిజమే. ఆ అమ్మాయి ఆత్మ ఈ పొలిమేరలో ఎందుకు చిక్కుకుపోయిందో ఇప్పుడు చెబుతాను. ఆ రోజుల్లో ఈ గ్రామంలో మల్లేశం అనే రైతు ఉండేవాడు. అతనికి ఒకే ఒక్క కూతురు సత్యవతి. అందంగా ఉండేది, మృదువుగా మాట్లాడేది. గ్రామంలో ఎవరికైనా సహాయం కావాలన్నా ముందుంటూ చేసేది. అందుకే అందరికీ ఇష్టమయ్యేది. కాని ఆ సత్యవతిపై కళ్ళేసింది గ్రామానికి వెలుపల నివసించే రంగయ్య అనే దుర్మార్గుడు. అతను దొంగతనాలు, గొడవలు చేస్తూ తిరిగేవాడు. సత్యవతి అతనిని ద్వేషించింది. కాని అతనికి మాత్రం ఆమెపై పిచ్చి పెరిగిపోయింది. ఒకరోజు పున్నమి రాత్రి సత్యవతి పొలిమేర దారిలోంచి పంట పొలానికి నీళ్లు పోసి ఇంటికి తిరిగి వస్తోంది. అప్పుడు రంగయ్య, అతని స్నేహితులు దారి మధ్యలో ఆపారు. ఆమెకు అర్థంకాక భయంతో పారిపోవాలని చూసింది. కాని వాళ్లు ఆమెను పట్టుకున్నారు. సత్యవతి గట్టిగా అరిచింది. వదిలేయండి. దయచేసి నన్ను వదిలేయండి. ఆమె కేకలు గ్రామం వరకు వినిపించాయి. కాని రాత్రి కావడంతో ఎవరూ బయటకు రాలేదు. చివరికి ఆ పాపం అమ్మాయి ప్రాణం తీసి శరీరాన్ని పొలిమేరలో వదిలేశారు. ఆ రోజు నుండే ఆ ప్రదేశం శాపగ్రస్తమైంది. సత్యవతి ఆత్మ శాంతి పొందలేదు. ఆమె ప్రతి పున్నమి రాత్రి అక్కడే కనిపిస్తూ ఉంటుంది. రామయ్య కళ్లలో నీళ్లు దూసుకువచ్చాయి. మా తప్పు.
ఆ అమ్మాయికి న్యాయం జరగలేదు. రంగయ్య పారిపోయి మరుసటి రోజు ఎవరూ పట్టుకోలేకపోయారు. అందుకే ఆమె ఆత్మ ఇంకా ఇక్కడే తిరుగుతోంది. హరిశ్చంద్రం విన్న వెంటనే వణికిపోయాడు. ఎందుకంటే ఆత్మ తనను పిలిచినప్పుడు కూడా ఇదే మాట చెప్పింది. నన్ను న్యాయం చేయించు. హరిశ్చంద్రం రాత్రంతా నిద్రపోలేకపోయాడు. ఆ ఆత్మ కళ్లలో కనబడిన వేదన అతని మనసును వదల్లేదు. ఉదయం లేచినప్పటి నుండి ఒకే ఆలోచన. ఆమెకు న్యాయం చేయాలి. కాని ఎలా? ముప్పై ఏళ్ల క్రితం జరిగిన నేరం. సాక్ష్యాలు లేవు. సాక్షులు భయంతో నోరు మూసుకున్నారు. కాని ఆత్మ మాట విన్నాక తన జీవితం మారిపోయిందని అతనికి బాగా అర్థమైంది. ఆ రోజు సాయంత్రం హరిశ్చంద్రం మళ్లీ గ్రామ పెద్దల దగ్గరికి వెళ్ళాడు. ఆమె ఆత్మ నన్ను పిలిచింది. నేను వెనక్కి తగ్గలేను. మీరు నిజం చెప్పండి. ఆ రంగయ్య ఎక్కడికి పారిపోయాడు అని అడిగాడు. పెద్దలు మొదట మౌనంగా ఉన్నారు. చివరికి రామయ్య అన్నాడు. రంగయ్య ఇంకా బతికే ఉన్నాడు. పక్కనే ఉన్న జంగలపల్లి గ్రామంలో స్థిరపడ్డాడని విన్నాం. డబ్బు, ఆస్తులు కూడబెట్టుకున్నాడట. కాని అతని పాపం వదిలిపెట్టదురా. అందుకే ఆ సత్యవతి ఆత్మ ఇంకా ఇక్కడే తిరుగుతోంది. హరిశ్చంద్రం గట్టిగా ఊపిరి పీల్చుకున్నాడు. అయితే ఇక ఆలస్యం చేయకూడదు. రేపు పున్నమి రాత్రి నేను ఆ పొలిమేరకి వెళ్తాను. ఆమె ఆత్మకు శాంతి కలిగించే మార్గం కనుక్కోవాలి. ఆ రాత్రి హరిశ్చంద్రం గుడిసెలో ఒంటరిగా కూర్చుని ఉంటే ఒక్కసారిగా గాలి బలంగా వీసింది. దీపం ఆరిపోయింది. చీకట్లోనే ఒక స్వరం వినిపించింది. హరిశ్చంద్ర, జాగ్రత్త. నన్ను రక్షించకపోతే నీ ప్రాణం నాశనం అవుతుంది. కాని నువ్వు రక్షించాలంటే నా రక్తం కారిన నేల మీదే రాత్రి గడపాలి. అతను వణికిపోయాడు. అర్ధరాత్రి పొలిమేరలో ఉండాలని అంటే అది మరణాన్ని ఆహ్వానించుకున్నట్టే. కాని హరిశ్చంద్రం గుండెల్లో ధైర్యం పెరిగింది. ఏదైనా జరుగనివ్వు, నేను వెళ్తాను అని మనసులో ప్రమాణం చేశాడు. పున్నమి రాత్రి వచ్చింది. ఆకాశం నిండా తెల్లటి వెలుగుతో చంద్రుడు ప్రకాశిస్తున్నాడు. కాని పొలిమేరలో మాత్రం ఆ వెలుగు కూడా మసకబారినట్టే కనిపించింది. వేప చెట్టు కింద ఒక చీకటి వలయం ఏర్పడింది. హరిశ్చంద్రం గ్రామస్థుల హెచ్చరికలు పట్టించుకోకుండా బయలుదేరాడు. చేతిలో ఒక దీపం, మెడలో తాయెత్తు.
గుండె గట్టిగా కొట్టుకుంటున్నా అడుగులు వెనక్కి తిరగలేదు. వేప చెట్టు దగ్గరికి చేరుకోగానే గాలి ఒక్కసారిగా ఘోరంగా వీసింది. దీపం ఆరిపోయింది. చీకట్లోంచి మెల్లగా ఆకారం బయటపడింది. సత్యవతి ఆత్మ. ఆమె కళ్లలో మంటలు, జుట్టు గాలిలో ఎగిరిపడుతోంది. కాని ఈసారి ఆమె స్వరం కేకలా కాకుండా వేదనతో నిండింది. హరిశ్చంద్ర, నువ్వు వచ్చావు. నాకు శాంతి కావాలి. నన్ను ఈ శాపం నుండి బయటకు తీయాలి. హరిశ్చంద్రం ధైర్యంగా అడిగాడు. నేను ఏం చేయాలి? నీకు శాంతి కలిగించడానికి మార్గం ఏంటి? ఆమె ముఖం భయంకరంగా మారింది. పెదవుల నుండి రక్తం కారుతూ, వేళ్లు పొడిగిస్తూ గట్టిగా అరిచింది. రంగయ్య నా రక్తం కారిన నేల మీదకు రావాలి. అతని నేరం బయటపడాలి. అతను శిక్ష పడితేనే నాకు విముక్తి లభిస్తుంది. ఇదంతా చెబుతుండగానే ఒక్కసారిగా భూమి కంపించినట్టయింది. వేప చెట్టు నుంచి ఆకులు వర్షంలా పడిపడ్డాయి. హరిశ్చంద్రం కాళ్లకు చల్లని రక్తం తాకినట్టుంది. కింద చూశాడు. నేల తడిసి ఎర్రగా మారింది. ఆ భయంకర దృశ్యాన్ని చూసి అతను వణికిపోయాడు. కాని ఆత్మస్వరం మళ్లీ వినిపించింది. జాగ్రత్త. రేపటి నుండి రంగయ్య నీమీద కళ్ళు పెడతాడు. అతను దుర్మార్గుడు. కాని నువ్వు వెనక్కి తగ్గకూడదు. అనంతరం గట్టిగా ఒక గాలి వీచి ఆ రూపం ఒక్కసారిగా ఆవిరైపోయింది. చుట్టూ నిశ్శబ్దం. చంద్రుడు మబ్బులో దాగిపోయాడు. హరిశ్చంద్రం మాత్రం నేలమీద కూర్చుని వణుకుతున్నాడు. అతనికి ఇప్పుడు స్పష్టమైంది. ఇక నుంచి అతని జీవితం సాధారణం కాదు. రంగయ్యను ఎదుర్కొని సత్యవతికి న్యాయం చేయడం అతని విధి. పున్నమి రాత్రి జరిగిన సంఘటన తర్వాత హరిశ్చంద్రం మనసు కుదుటపడలేదు. సత్యవతి ఆత్మ చెప్పిన మాటలు చెవుల్లో మార్మోగుతూనే ఉన్నాయి. రంగయ్య నా రక్తం కారిన నేల మీదకు రావాలి. అతనికి ఇప్పుడు ఒకే లక్ష్యం, రంగయ్యను వెతికి పట్టుకోవాలి. రెండో రోజు హరిశ్చంద్రం జంగలపల్లి గ్రామానికి వెళ్ళాడు. అక్కడ కొన్ని రోజుల కిందట పెద్ద ఇల్లు కట్టించుకున్న ఒక ధనవంతుడు ఉన్నాడని విన్నాడు. అదే రంగయ్య. గ్రామస్తులు చెబుతూ ఉన్నారు. రంగయ్య అన్నవాడు చాలా క్రూరుడు. డబ్బు, బలగం రెండూ అతని చేతిలో ఉన్నాయి. ఎవ్వరూ అతనికి ఎదుర్కోలేరు. హరిశ్చంద్రం గుండెల్లో కోపం రగిలింది. ఎంత బలమున్నా అతనికి శాపం తప్పదు అని అనుకున్నాడు. సాయంత్రం సమయంలో హరిశ్చంద్రం రంగయ్య ఇంటి ముందు నిలబడ్డాడు. పెద్ద మేడ, గుమాస్తాలు, బాడుగాళ్లు. రంగయ్య బయటికి వచ్చాడు. వయసు పెరిగినా ముఖంలో క్రూరత్వం ఇంకా అలాగే ఉంది. హరిశ్చంద్రం ధైర్యంగా అన్నాడు. నువ్వు ముప్పై ఏళ్ల క్రితం పొలిమేరలో సత్యవతిని చంపేశావు.
నీ పాపం నిన్ను వదిలిపెట్టదు. ఆమె ఆత్మ ఇంకా తిరుగుతోంది. రంగయ్య ఒక్కసారిగా గట్టిగా నవ్వాడు. హహహా! ఎవరూ ఇప్పటివరకు నన్ను ఇలా ఎదిరించలేదు. పిచ్చోడా! నేను చేసిన పాపం ఎవరికీ గుర్తులేదు. నువ్వు ఏం చేస్తావు? అతని కళ్లలో ద్వేషం మెరిసింది. ఈ రాత్రి నుంచి నీకు నిద్ర ఉండదు. నువ్వు నన్ను ఎదిరిస్తే నిన్ను కూడా ఆ పొలిమేరలో పాతేస్తాను. అక్కడి నుంచి హరిశ్చంద్రం వెళ్తుంటే ఒక విచిత్రం జరిగింది. గాలి ఒక్కసారిగా గట్టిగా వీసింది. దారిపైన వేప చెట్టు ఆకులు కురిశాయి. అప్పుడు ఒక చల్లని స్వరం అతని చెవిలో వినిపించింది. భయపడవద్దు. నేను నీతోనే ఉన్నాను. హరిశ్చంద్రం వెనక్కి తిరిగి చూశాడు. కాని ఎవ్వరూ లేరు. ఆ శబ్దం మాత్రం సత్యవతి ఆత్మదని అతనికి అర్థమైంది. రంగయ్యను ఎదిరించి వెళ్లిపోయిన హరిశ్చంద్రం మనసులో భయం లేకుండా నిశ్చయంగా ముందుకు నడుస్తున్నాడు. కాని రంగయ్య మాత్రం కోపంతో మండిపోతున్నాడు. ఇప్పటివరకు ఎవ్వరూ నా పేరు కూడా ప్రస్తావించలేదు. కాని ఈ పిచ్చోడు నా నేరం బయటపెట్టాలని అనుకుంటున్నాడు. రాత్రికల్లా అతని ప్రాణం తీస్తాను అని తన బాడుగాళ్లకు ఆజ్ఞ ఇచ్చాడు. ఆ రాత్రి హరిశ్చంద్రం పొలిమేర దారిలో ఇంటికి వెళ్తుండగా నాలుగు మంది గుండాలు అతన్ని చుట్టుముట్టారు. చేతుల్లో కత్తులు, కర్రలు. రంగయ్య ఆజ్ఞ. ఇక్కడి నుంచి నీ ప్రాణం వెళ్ళిపోవాలి అని వాళ్లు గర్జించారు. హరిశ్చంద్రం వెనక్కి తగ్గక కర్ర తీసుకుని ఎదుర్కోవడానికి సిద్ధమయ్యాడు. కాని వాళ్లు ఒక్కసారిగా దూకబోతుంటే చుట్టూ గాలి ఘోరంగా వీసింది. వేప చెట్టు ఆకులు వర్షంలా కురిశాయి. గుండాల కళ్లకి ఏదో కనిపించింది, తెల్లని ఆడదాని నీడ. వాళ్లు భయంతో వణికిపోయారు. ఎవరో గొంతు పట్టుకున్నట్టుగా గాలిలోకి లేచిపోయి నేలపై పడిపోయారు. కళ్ళు ఎర్రబడ్డాయి. ఆత్మస్వరం వినిపించింది. హరిశ్చంద్రాన్ని ఎవరు తాకినా బతకరు. అతను నా రక్షకుడు. గుండాలు భయంతో పారిపోయారు. అప్పటివరకు వణికిపోయిన హరిశ్చంద్రం నెమ్మదిగా ఊపిరి పీల్చుకున్నాడు. ఆ నీడ తన వైపు తిరిగి చూసింది. ఆమె ముఖం కాసేపు మృదువుగా మారింది. సమయం దగ్గర పడుతోంది. రాబోయే పున్నమి నన్ను న్యాయం చేయించకపోతే ఈ గ్రామం మొత్తానికి శాపం తప్పదు. అంతే చెప్పి ఆ రూపం గాలిలో కలిసిపోయింది. మరుసటి రోజు ఉదయం హరిశ్చంద్రం మాటలు విన్న గ్రామస్తులు వణికిపోయారు. ఇక మేము ఇలాగే ఉండలేం. రంగయ్య నేరం బయటపెట్టాలి. లేనిచో ఆ ఆత్మ మనందరినీ వదిలిపెట్టదు అని కొందరు పెద్దలు అన్నారు. కాని ఇంకొందరు భయపడ్డారు. రంగయ్యకు డబ్బు, బలగం ఉంది. అతనితో యుద్ధం చేస్తే మన గ్రామం నాశనం అవుతుంది అని వెనక్కి తగ్గారు.
గ్రామంలో కలకలం మొదలైంది. ఒకవైపు హరిశ్చంద్రానికి మద్దతుగా నిలబడిన కొంతమంది, మరోవైపు రంగయ్య బలానికి భయపడి వెనక్కి తగ్గినవాళ్లు. రామయ్య పెద్దమనిషి అన్నాడు. నిజం బయటపెట్టాలి. లేనిపక్షంలో ఆ ఆత్మ శాంతించదు. మనమంతా శాపానికి గురవుతాం. కాని వృద్ధ గంగయ్య వణుకుతూ అన్నాడు. రంగయ్యకి పది మంది గుండాలు ఉన్నారు. అతను దుష్టుడు. మనం ఎదిరిస్తే జీవం పోతుంది. హరిశ్చంద్ర, నువ్వు ఒక్కడివి, జాగ్రత్తగా ఉండాలి. హరిశ్చంద్రం అందరి మాటలు విన్నాడు. కాసేపు మౌనంగా నిలబడ్డాడు. తర్వాత గట్టిగా అన్నాడు. నేను ఒక్కడినైనా సరే పోరాడుతాను. సత్యవతి ఆత్మ నన్ను ఎంచుకుంది. ఈ పోరాటం నా మీద పడింది. కాని మీరు అందరూ భయపడి నిశ్శబ్దంగా ఉంటే ఈ గ్రామం ఎప్పటికీ చీకట్లోనే ఉంటుంది. అతని మాటలు కొందరికి ధైర్యం నింపాయి. కొందరు ఇంకా సందేహంగా ఉన్నారు. ఈ లోపులో రంగయ్య తన మేడలో కూర్చుని కోపంతో గర్జించాడు. ఈ హరిశ్చంద్రం నన్ను సత్యవతి ఆత్మతో కలిపేస్తున్నాడు. ఇక అతన్ని చంపి ఆ పొలిమేరలో పూడ్చేయాలి. అప్పుడే ఆ దెయ్యం కూడా శాంతిస్తుంది. అతను తన బాడుగాళ్లతో ప్రత్యేక యజ్ఞం చేయించాడు. నల్ల జడలో పిశాచి పూజలు. లక్ష్యం సత్యవతి ఆత్మను కట్టిపడేయడం. ఒక మంత్రగాడు వచ్చి అన్నాడు. రేపు అర్ధరాత్రి వరకు ఆత్మను వేప చెట్టు కింద బంధించగలను. కాని జాగ్రత్త. ఆత్మశాపం చాలా బలంగా ఉంది. తప్పు చేస్తే నీకే నాశనం. రంగయ్య మాత్రం క్రూరంగా నవ్వాడు. ఏదైనా సరే హరిశ్చంద్రం, ఆ ఆత్మ ఇద్దరినీ నేను ముగిస్తాను. ఆ రాత్రి హరిశ్చంద్రం నిద్రపోతే ఒక కల వచ్చింది. అతను పొలిమేరలో నిలబడి ఉన్నాడు. రక్తంతో తడిసిన నేలమీద సత్యవతి అతని వైపు చూసి ఏడుస్తోంది. హరిశ్చంద్ర, రంగయ్య యజ్ఞం చేస్తాడు. నేను బంధించబడితే శాశ్వతంగా ఇక్కడే కూరుకుపోతాను. నువ్వే నన్ను రక్షించాలి. హరిశ్చంద్రం ఒక్కసారిగా లేచి చెమటతో తడిసిపోయాడు. అతనికి ఇప్పుడు స్పష్టమైంది. రేపు రాత్రే చివరి యుద్ధం. రేపటి రాత్రి పున్నమి వెలుగులో పొలిమేర ఘోరమైన వాతావరణంతో నిండిపోయింది. గ్రామం నిశ్శబ్దంలో ఉంది. కాని వేప చెట్టు కింద రంగయ్య తన బాడుగాళ్లతో ఒక మంత్రగాడితో యజ్ఞం మొదలు పెట్టాడు. మంత్రగాడు నల్ల గుడ్డ కప్పుకుని బూడిద రాసుకున్నాడు. గోమయంతో చేసిన యజ్ఞవేదికపై ఎర్రటి దీపాలు వెలుగుతున్నాయి. మంత్రగాడు జపం మొదలుపెట్టాడు. ఓం కాళిక, ఓం శ్మశానేశ్వరి. గాలి ఒక్కసారిగా బలంగా వీసింది. వేపచెట్టు కొమ్మలు గర్జించినట్టు కదిలాయి. ఆ సమయంలో సత్యవతి ఆత్మ బయటపడింది. ఆమె కళ్లలో అగ్నిజ్వాలలు, జుట్టు గాలిలో ఎగిరిపడుతోంది. కాని ఆమె కదలడానికి ప్రయత్నించగానే మంత్రగాడు బూడిద విసరడంతో ఒక అగ్నివలయం ఏర్పడింది. ఆమె కేకలేసింది. హరిశ్చంద్ర, నన్ను కాపాడు. దూరం నుంచి ఇది విన్న హరిశ్చంద్రం పరిగెత్తుకుంటూ వచ్చాడు. అతని చేతిలో గ్రామ పూజారి ఇచ్చిన పవిత్ర కఠోర దండం ఉంది. రంగయ్య గట్టిగా నవ్వాడు. హహహా, ఆలస్యమయ్యింది. ఈరోజు ఆత్మ శాశ్వతంగా ఇక్కడే బంధించబడుతుంది. నువ్వు ఇక్కడే పూడిపోతావు. హరిశ్చంద్రం కోపంతో కేక వేశాడు. రంగయ్య, నీ నేరం ఇక్కడితో ముగుస్తుంది. అతను యజ్ఞవేదికపైకి దూకి మంత్రగాడు వేసిన బూడిద వలయాన్ని తన దండంతో విరిచేశాడు. అగ్నివలయం చెల్లాచెదురైంది. సత్యవతి ఆత్మ స్వేచ్ఛ పొందింది. సత్యవతి ఆత్మ ఒక్కసారిగా ఎగసిపడింది. ఆమె కళ్ళు మండాయి. రంగయ్య, నీ రక్తం నేను వదిలేది లేదు. రంగయ్య వెనక్కి తగ్గి కత్తి తీసుకున్నాడు. కాని ఆ కత్తి అతని చేతి నుంచి జారిపడి నేలమీద పడిపోయింది. అతను తడబడుతూ వెనక్కి జారుకున్నాడు. ఆత్మ నెమ్మదిగా అతని మీదికి నడిచివచ్చింది. గాలి గర్జించింది. వేప చెట్టు ఆకులు రక్తంలా ఎర్రగా మారినట్టు కనిపించాయి. రంగయ్య కేకలు వేస్తూ కిందపడ్డాడు. నన్ను వదిలే, నేను చేసిన పాపం. అప్పటికే ఆ ఆత్మ అతని మీదికి చేరింది. పోలిమేరలో ఆ రాత్రి చీకటితో పాటు భయం, రక్తపు వాసన ముసురుకుంది. వేప చెట్టు కింద సత్యవతి ఆత్మ మండిపడుతూ రంగయ్యను చుట్టుకుంది. రంగయ్య వణుకుతూ అరిచాడు. సత్యవతి, నన్ను క్షమించు. నేను తప్పు చేశాను. కాని ఆత్మ కళ్లలో కరుణ లేదు. నా ప్రాణం తీశావు. నా గౌరవం దోచుకున్నావు. నా ఆవేదనతో నేను ఇక్కడే చిక్కుకుపోయాను. నీ శాపం తప్పించుకోలేవు. అనగా ఆమె కేక వేశాక గాలి తుఫాన్లా విరుచుకుపడింది. రంగయ్య నేలమీద కూలిపోయి కాళ్ళు, చేతులు వంకరలయ్యాయి. అతని గొంతులోంచి ఆత్మశక్తి లాగిపడినట్టు శ్వాస ఆగిపోయింది. ఒక క్షణంలోనే అతను ప్రాణాలు కోల్పోయాడు. రంగయ్య మృతి తర్వాత సత్యవతి ఆత్మ శాంతించసాగింది. ఆమె హరిశ్చంద్రం వైపు చూసి మృదువుగా చెప్పింది. నన్ను నమ్మి నన్ను రక్షించావు. ఇక నేనెక్కడ ఉండను. నా ఆత్మకు శాంతి లభించింది.
ఆమె రూపం క్రమంగా వెలుగులో కలిసిపోయింది. వేప చెట్టు కింద నిశ్శబ్దం నెలకొంది. ఆ ఘటన తర్వాత ఆ పొలిమేరలో ఎవరూ భయంకర దృశ్యాలు చూడలేదు. పశువులు ప్రశాంతంగా మేతమేయసాగాయి. గ్రామస్థులు ఆత్మ శాంతించిందని గ్రహించారు. ఈ కథ ఇంతటితో ముగుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.